అందరికీ నమస్కారం. నేను మీ జలకం ఉమామహేష్. వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక latest update వచ్చింది. దాని గురించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆర్టికల్ ప్రకారం వాలంటీర్ అనే పేరును తొలగించి గ్రామ సేవక్, వార్డు సేవకులుగా వాలంటీర్లను ఇకపై కొనసాగించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. అలాగే వాలంటీర్లు ఇంతకు ముందులాగా కాకుండా పెన్షన్, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ వంటి ఆర్థిక వ్యవహారాల్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా కేవలం panchayat secretary, panchayat president, municipal కౌన్సిలర్ల మరియు మున్సిపల్ కమిషనర్ల ఆఫీసుల యందు ఉండే వర్క్స్ను మాత్రమే చేసే విధంగా విధి విధానాలను రూపొందిస్తున్నట్టు దీనిలో తెలియజేస్తున్నారు. కనుక ఎట్టకేలకు వాలంటీర్ నోటిఫికేషన్ను ఇచ్చే ఆలోచనలోనే ప్రభుత్వం ఉన్నట్లు ఈ న్యూస్ని బట్టి మనకి తెలుస్తుంది. Good luck for all. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ను తెలుసుకోవడం కోసం ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.